డీటెయిల్స్ చూస్తే హైదరాబాద్లో ఐటీ అధికారులు మరోసారి సోదాలు నిర్వహిస్తున్నారు. పలు రియల్ ఎస్టేట్ కంపెనీలో సోదాలు నిర్వహిస్తున్నారు. షాద్ నగర్, చేవెళ్ల, బంజారా హిల్స్లో తనిఖీలు చేస్తున్నారు. బంజారా హిల్స్లోని స్వస్తిక్ స్వస్తిక్ రియల్టర్ కంపెనీలో కూడా కల్పన, రాజేందర్, లక్ష్మణ్ నివాసాల్లో కూడా IT అధికారులు తనిఖీలు చేస్తున్నారు. ఎంఎన్సీ కంపెనీకి మూడు వందల కోట్ల విలువైన ల్యాండ్ను స్వస్తిక్ గ్రూప్ అమ్మింది. అయితే బ్యాలెన్స్ షీట్లో ఈ భూ విక్రయం చూపలేదనే ఆరోపణల నేపథ్యంలో సోదాలు చేపట్టారు. ప్రస్తుతం స్వస్తిక్ రియల్ ఎస్టేట్కి సంబంధించి కంపెనీలో కూడా సోదాలు జరుగుతున్నట్టు తెలుస్తోంది. పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. Kumar,
Thank you Chandu. Hyderabad లోని ఏదైతే IT సోదాలు అయితే కొనసాగుతున్నాయి, ముఖ్యంగా స్వస్తిక్ రియల్టర్ కంపెనీలు అయితే IT దాడులు అయితే నిర్వహిస్తున్నారు. చేవెళ్ల, షాద్ నగర్ అలాగే బంజారాహిల్స్ లో ఉన్న ఆఫీసుల్లో కూడా తనిఖీలు అయితే చేపడుతున్నారు. ముఖ్యంగా ఏదైతే ఆ IT దాడులు ఈ రోజు ఉదయం నుంచి కూడా పలు రియల్ ఎస్టేట్ కంపెనీల్లో కూడా ఇవే తరహాలో సోదాలు అయితే జరుగుతున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే కల్పన, రాజేంద్ర అలాగే లక్ష్మణ్ నివాసాలు అయితే ఈ సోదాలు అయితే కొనసాగుతున్నాయి. గతంలో ఎంఎన్సి కంపెనీకి మూడు వందల కోట్ల విలువైన ఒక ల్యాండ్ అయితే స్వస్తిక్ రియల్ ఎస్టేట్ ఏదైతే విక్రయించడం జరిగింది. ఈ ల్యాండ్ కూడా షాద్ నగర్ లోని స్వస్తిక్ గ్రూప్ అయితే అమ్మింది. ముఖ్యంగా ఈ ల్యాండ్ అమ్మిన తర్వాత బ్యాలెన్స్ షీట్స్ లోని ఈ భూ విక్రయానికి సంబంధించి అమౌంట్ ఏవి చూపకపోవడంతో ప్రస్తుతం పక్కా సమాచారంతో IT సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. ఈ రోజు ఉదయం నుంచి కూడా ఒకే కాలంలోని షాద్ నగర్, చేవెళ్ల అలాగే బంజారాహిల్స్ లో ఉన్న ఆఫీసులో కూడా తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఏదైతే కొన్ని ఐటీకి సంబంధించి పన్ను ఎగవేతకి అలాగే ఈ ల్యాండ్ విక్రయానికి సంబంధించి మూడు వందల కోట్లు బ్యాలెన్స్ షీట్ లో చూపించకపోవడంతో పలు ఆరోపణలు అయితే స్వస్తిక్ రియల్ ఎస్టేట్ పై ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఉదయం నుంచి కూడా ఏకకాలంలోని ఈ అన్ని చోట్ల కూడా దాడులు అయితే నిర్వహిస్తున్నారు. ఈ రోజు సాయంత్రం వరకు కూడా ఇదే తరహాలో దాడులు అయితే జరిగే అవకాశం అయితే ఉంది Chandu.
thank you Kumar.